Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ఎప్పుడెప్పుడా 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 అని ఎదురు చూస్తున్నారు చూశారు. అదేనండి తెలుగుదేశం పార్టీ తొలి జాబితా, అభ్యర్థుల తొలి జాబితా. అఫ్కోర్స్ అఫీషియల్గా తెలుగుదేశం పార్టీ రిలీజ్ చేయలేదులే, కానీ నాకు ఉన్న అంతర్గత సమాచారం అక్కడ నుంచే ఈ యొక్క అభ్యర్థుల తొలి జాబితా అయితే తీసుకొచ్చాను. రాసి పెట్టుకోండి, ఇందులో నైంటీ ఫైవ్ పర్సెంట్ అభ్యర్థులకైతే మాత్రం టికెట్స్ ఉంటాయి, అది పక్కా. దీని తర్వాత జనసేన అభ్యర్థుల జాబితా కూడా, అది కూడా తొలి జాబితా, నెక్స్ట్ వీడియోలో చేస్తాను. అఫ్కోర్స్ అది ఈరోజు అవుతుందో, కుదరకపోతే రేపు మార్నింగ్ అన్నా చేస్తా, అది మాత్రం పక్కా. సో ముందుగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల తొలి జాబితా, మరి పార్లమెంటరీ స్థానాల వారీగా శ్రీకాకుళం నుంచి హిందూపురం వరకు కూడా ఏ ఏ నియోజకవర్గాలు అభ్యర్థుల జాబితా మన దగ్గర ఉందో వాటి వరకు మీకు తెలియజేస్తాను. సో ఇక మొదలు పెడదామా? శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో బెండలం అశోక్, టెక్కలి కింజరపు అచ్చెన్నాయుడు, ఆముదాల వలస కోన రవికుమార్. ఇక ఆ తర్వాత విజయనగరం పార్లమెంటరీ స్థానంకి వచ్చేసరికి రాజాం ఎస్సీ రిజర్వ్ నియోజకవర్గం కొండ్రు మురళీమోహన్, బొబ్బిలి బేబీ నాయన, విజయనగరం పి అశోక్ గజపతి రాజు. ఇక అరకు పార్లమెంటరీ సెగ్మెంట్కి వచ్చేసరికి పార్వతీపురం బోనెల విజయచంద్ర, కురుపాం తోయక జగదీశ్వరి, సాలూరు గుమ్మడి సంధ్యారాణి, అరకు దొన్నుదొర. ఇక Visakhapatnam Visakhapatnam east V Ramakrishna Babu, Visakhapatnam west P G V R Naidu. ఇక Anakapalli Payakaraopeta S C constituency Vangalapudi Anitha, Narsipatnam C H Ayyanna Patrudu. Kakinada parliamentary సెగ్మెంట్కి వచ్చేసరికి తుని యనమల దివ్య, ప్రత్తిపాడు వరుపుల సత్యప్రభ, జగ్గంపేట జ్యోతుల నెహ్రూ. ఇక రాజమండ్రి రాజమండ్రి రూరల్కి వచ్చేసరికి బుచ్చయ్య చౌదరి, అనపర్తి ఎన్ రామకృష్ణారెడ్డి, గోపాలపురం మద్దిపాటి వెంకటరాజు. ఇక అమలాపురం పార్లమెంటరీ సెగ్మెంట్లో మండపేట వేగుళ్ల జోగేశ్వరరావు. ఇక నరసాపురంకి వచ్చేసరికి ఆచంట పితాని సత్యనారాయణ, పాలకొల్లు నిమ్మల రామానాయుడు, ఉండి మంతెన రామరాజు. ఇక ఏలూరు సెగ్మెంట్కి వచ్చేసరికి దెందులూరు చింతమనేని ప్రభాకర్, చింతలపూడి సొంగ రోషన్ కుమార్, నూజివీడు కొలుసు పార్థసారథి, ఇటీవలే వైసీపీ నుంచి వచ్చారు కదా Penamaluru M L A. Vijayawada east Gadde Rammohan, Vijayawada central Bonda Umamaheswararao, Nandigama Tangirala Soumya, Jaggayyapeta Sriram Tatayya. ఇక మచిలీపట్నం సెగ్మెంట్కి వచ్చేసరికి గన్నవరం యార్లగడ్డ వెంకట్రావు, మచిలీపట్నం కొల్లు రవీంద్ర, గుడివాడ వెనిగండ్ల రాము, పామర్రు వర్ల కుమార్ రాజా.
ఇక గుంటూరు సెగ్మెంట్కి వచ్చేసరికి తాడికొండ తెనాలి శ్రావణ్ కుమార్, మంగళగిరి nara lokesh, ప్రత్తిపాడు బి రామాంజనేయులు, పొన్నూరు ధూళిపాళ్ల నరేంద్ర. ఇక నరసరావుపేట సెగ్మెంట్కి వచ్చేసరికి చిలకలూరుపేట ప్రత్తిపాటి పుల్లారావు, సత్తెనపల్లి కన్నా లక్ష్మీనారాయణ, వినుకొండ జీవి ఆంజనేయులు, గురజాల యరపతినేని శ్రీనివాసరావు, మాచర్ల జూలకంటి బ్రహ్మానందరెడ్డి. ఇక బాపట్ల సెగ్మెంట్కి వచ్చేసరికి వేమూరు నక్క ఆనందబాబు, రేపల్లె అనగాని సత్యప్రసాద్, పర్చూరు ఏలూరి సాంబశివరావు, అద్దంకి గొట్టిపాటి రవికుమార్. ఇక ఒంగోలు సెగ్మెంట్కి వచ్చేసరికి ఎర్రగొండపాలెం ఎరిక్షన్ బాబు, ఒంగోలు దామచర్ల జనార్దన్, కొండేపి డి శ్రీ బాల వీరాంజనేయ స్వామి, మార్కాపురం కందుల నారాయణ రెడ్డి, కనిగిరి ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి. ఇక నెల్లూరు సెగ్మెంట్కి వచ్చేసరికి కావలి కావ్య కృష్ణారెడ్డి, ఆత్మకూరు ఆనం రామనారాయణ రెడ్డి, నెల్లూరు సిటీ పొంగూరు నారాయణ, నెల్లూరు రూరల్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. ఇక చిత్తూరుకు వచ్చేసరికి చంద్రగిరి పులివర్తి నాని, నగరి గాలి భానుప్రకాష్, పలమనేరు ఎన్ అమర్నాథ్ రెడ్డి, కుప్పం నారా chandrababu naidu, పీలేరు ఎన్ కిషోర్ కుమార్ రెడ్డి. ఇక కడప సెగ్మెంట్కి వచ్చేసరికి జమ్మలమడుగు సిహెచ్ భాస్కర్ రెడ్డి, కమలాపురం పుత్తా నరసింహారెడ్డి, మైదుకూరు పుత్తా సుధాకర్ యాదవ్, పులివెందుల మర్రెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి. ఇక నంద్యాల సెగ్మెంట్లో నంద్యాల అసెంబ్లీకి వచ్చేసరికి ఎన్ఎండి ఫారూక్, బనగానపల్లె బీసీ జనార్దన్ రెడ్డి. ఇక కర్నూలుకు వచ్చేసరికి కర్నూలు అసెంబ్లీకి టీజీ భరత్, పత్తికొండ కేఈ శ్యాంబాబు. ఇక అనంతపురంలో ఉరవకొండ పయ్యావుల కేశవ్, తాడిపత్రి జేసీ అస్మిత్ రెడ్డి, కళ్యాణ్ దుర్గ్ ఉమామహేశ్వర్ నాయుడు, హిందూపురం నందమూరి బాలకృష్ణ, రాప్తాడు పరిటాల సునీత. ఇది ఈ తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల తొలి జాబితా. సో మీకు మరలా చెప్తున్నాను, ఈ జాబితాలో నుంచి నైంటీ ఫైవ్ పర్సెంట్ యాక్యురేట్గానే ఉంటాయి. ఇక ఒకటి అర అనేది సర్వసహజం, అది రాజకీయ వ్యూహంలో భాగంగా ఏ సమయంలో ఎటు నుంచి ఎటైనా మారచ్చు అనుకోండి. సో మోస్ట్ ప్రాబబ్లీ ఈ క్యాండిడేట్సే ఉండబోతున్నారు. ఇక రెండవ జాబితాలో మిగిలిన అసెంబ్లీ నియోజకవర్గాలు వస్తాయి. అయితే దీని తర్వాత వీడియోలో మీకు మొదట్లో చెప్పినట్లుగా జనసేన పార్టీ తొలి జాబితాని కూడా రేపు చేస్తాను. అంటే ఈరోజు కుదిరితే ఈరోజు, లేదంటే రేపైనా కానీ చేసేస్తాను. సో సమయానుకూలాన్ని బట్టి నేను చేస్తానన్నమాట. సో మొత్తం మీద కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఎన్నికల సమయం దగ్గర పడుతున్న కొద్దీ ఇంకా ఎలక్షన్ కోడ్ అయితే రాలేదనుకోండి, కాకపోతే వైసీపీ ఈ జాబితా ఆ జాబితా అని చెప్పేసి ఇప్పటివరకు ఆరు జాబితాలు రిలీజ్ చేసింది. కానీ ఈ కూటమికి సంబంధించి, కూటమి అంటేనే అంతేలేండి, పొత్తులో ఉన్నప్పుడు మరి సీట్ల పంపకాలు, సర్దుబాట్లు ఇవన్నీ ఉంటాయి కాబట్టి వీళ్ళు కొంచెం సమయం పట్టింది. కానీ వీళ్ళందరూ కూడా గెలుపు గుర్రాలుగా తెలుగుదేశం పార్టీ భావిస్తుంది. అదేవిధంగా జనసేన పార్టీకి సంబంధించిన అభ్యర్థుల జాబితా కూడా ఉంది. సో ఇది తొలి జాబితా. ఇక రెండవ జాబితా, మూడవ జాబితా ఉంటుందా? రెండవ జాబితాతోనే మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి మూడు పార్టీలు అంటే బీజేపీ కూడా వస్తుంది కాబట్టి ఆ యొక్క జాబితాలు క్లియర్ చేస్తారా లేదా ఏంటి అనేది మనం మొత్తం మీద మొత్తానికి తొలి జాబితా అయితే వచ్చింది. కానీ ఇక రెండవ జాబితాతోనే క్లియర్ అవుతుందా లేదా మూడో జాబితా వరకు ఉంటుందా లేదా అనేది తెలియాలి అంటే మరి వేచి చూడవలసి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా టీడీపీ అభ్యర్థుల తొలి జాబితా విడుదల దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని, ఆ నియోజకవర్గాల్లో ఆ అభ్యర్థి గెలుపొందుతాడా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.